T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఏలినాటి శని ప్రభావం బాగా అధికంగా ఏమి లేదు, మధ్యస్థంగా ఉంది. కాబట్టి సుఖ సంతోషాలతో మీరు పెట్టరేగిపోతారు. బంధుమిత్ర వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. ప్రభుత్వం నుంచి మీకు అనేకమైనటువంటి శుభవార్తలను మీరు వింటారు. పనులు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ మీనరాశి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు శుభవార్తలను వింటారు. టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. బకాయిలు ఏమీ కూడా ప్రభుత్వం ఉంచుకోదు మీకు. అదేవిధంగా ఈ యొక్క ధన ఆదాయం పెరుగుతుంది. మీరు పని చేస్తున్నటువంటి సంస్థ నుంచి కాకుండా ఇతర సంస్థలకి మీరు అప్లై చేసుకున్నప్పుడు, అది కూడా విదేశాలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మీరు అప్లై చేసుకున్నప్పుడు వాటి నుంచి ఆఫర్ లెటర్స్ అనేటటువంటివి మీకు రావడం జరుగుతుంది. ఇక హెచ్ వన్ బి వీసా ఇలాంటివన్నీ కూడా మరి లాటరీలో తీయాలి, మరి మా లక్ ఏమిటండి అనేటటువంటి విధానంలో ఆలోచనలో ఈ వారం మీరు గడుపుతారు. చక్కగా మీ మిత్రులందరితో కూడా షేర్ చేసుకొని ఈ విషయాలన్నీ కూడా మరి సరైనటువంటి సలహాలు మీరు తీసుకునే ప్రయత్నంలో మీరు ఈ వారం గడుపుతారు. ముఖ్యంగా మీ భార్య యొక్క ఆరోగ్యం మిమ్మల్ని ఆలోచించేలాగా చేస్తుంది. అంటే జనరల్ హెల్త్కి ఏమి పాడవకుండా ఆమె కొంచెం మానసికంగా మతిమరుపుతో ఉండడము, డల్గా ఉండడము, ఇలాంటి విషయాల్లో మీరు ఆమె గురించి మీరు ఆలోచించడం చేస్తారు. ఇక ప్రతి దానికి కూడా అనుమానించడము అయినప్పటికీ కూడా ఈ యొక్క బుధగ్రహం మనకి ఏడు మార్చి తర్వాత రావడం వలన సివిల్ కన్స్ట్రక్టర్స్ కన్స్ట్రక్షన్స్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారో మరి వాళ్ళ యొక్క మాటల గారడీలో పడి మీరు మీ శక్తికి మించి మీరు బిల్డింగ్ అనేటటువంటిది కొనడానికి అడ్వాన్స్ ఇస్తారు. అలాగే కిరాణా షాపు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇలాగే ఏదో ఒక బిజినెస్లో మీరు పెట్టుబడి పెట్టాలి అనేటటువంటి ఆలోచన విధానంతో మీ శక్తికి మేరకు వెళ్ళి పెట్టినటువంటి పెట్టుబడి ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ వారం ఈ మీనరాశి వారికి అత్యద్భుతంగా ఉంది. స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటిది కలుగుతుంది రాశి వారికి. ఉద్యోగాలు చేస్తున్నామండి, మేము వేరే చోట ఉంటున్నామండి, భర్తలతో మేము దూరంగా ఉంటున్నామండి, మరి ఆడపడుచులు అత్తగారులు మమ్మల్ని గుర్తించడం లేదని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఓర డింపు అనేటటువంటిది మీకు జరుగుతుంది. ఇక ఈ యొక్క రెమెడీస్ ఏంటంటే బుధ జపం చేయండి, బుధ స్తోత్రాలు చదువుకోండి, బుధుడికి కిలోంపావు పెసల్ని ఈ యొక్క ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి బుధవారం నాడు ఉదయం ఐదు గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి, మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ. ఈ విధంగా చేయడం ద్వారా తర్వాత విష్ణు సహస్రనామాలు, విష్ణు పారాయణలు, స్తోత్రాలు, మంత్రాలు, ఓం నమో నారాయణాయ అనే మంత్రాలు ఇవన్నీ కూడా చేయడం ద్వారా మీకు ఈ వారం కూడా వారం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.